హాయ్ అండి, అందరికీ నమస్కారం. మినపగారెలు అయితే వేస్తున్నాను టిఫిన్కి. నేను గారెలకి పొట్టు పప్పే పోసుకుంటాను, చాలా బాగుంటాయి గారెలు. పొట్టు పొట్టుగా ఉంచి కడిగితే గారెలు అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఈరోజు పిల్లలకి స్కూల్ ఉంది మార్నింగు, అందుకని చెప్పేసి కొంచెం త్వరగా త్వరగా అయితే చేసేస్తున్నాను. ఈరోజు లాస్ట్ డే అంట స్కూల్స్, రేపు నుంచి హాలిడేస్. ఈరోజు మానిపించేద్దాం అనుకున్నాను, కంపల్సరీగా రావాల్సిందే అన్నారంట. అందుకని చెప్పేసి బయలుదేరుతున్నారు పిల్లలు స్కూల్కి. వాళ్ళకి గారెలు వేసి ఇచ్చేద్దామని చెప్పి కొంచెం పప్పు అయితే పోసాను. నాకు గాలిచ్చుకోవడం అయితే రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకున్నాను. కొంచెం గాలియడం అయితే వచ్చింది. చిన్నడు అక్కడ గిన్నె పట్టరా, స్టీల్ గిన్నె ఒకటి పట్టరా.
ఆగు అక్క బొమ్మ.
చిన్నోడిని గిన్నె తీసుకురమ్మంటే గాలిచ్చిన పప్పు వేయడానికి తీసుకొస్తుందని చెప్పి పరిగెట్టింది. మిరపతీగ రా అన్నట్లు వచ్చి వెళ్ళిపోయింది అనమాట. అంట్ల బుట్టలో ఉంది చూడు, స్టీల్ గిన్నె పెద్దది పట్టరా.
ఏగిని
స్టీల్ గిన్నె పట్టరా, స్టీల్ గిన్నె. గిన్నె కనిపించలేదంట, ఏ గిన్నె పట్టరాను అని అడుగుతుంది. అక్కడే ఉందని చెప్పాను, తెస్తుందో తేదో చూద్దాం. ఇక్కడ ఉన్నాయి చూడు, సెల్ఫ్లో ఉంది చూడు, సెల్ఫ్లో ఉంచింది తల్లి.
తీసాను. ఇదేనా?
తీసుకురా. చింతలు అయితే గిన్నె తీసుకొచ్చి ఇచ్చేసింది. పప్పు కడగడం అయితే అయిపోయింది. ఇలా పొట్టు పొట్టుగా ఉంచుకొని అయితే కడిగాను పప్పు. అప్పుడప్పుడు పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చెప్పాలి. మిక్సీ కూడా కచ్చపిచ్చ పట్టుకున్నాను నేను. ఆనియన్స్, కొత్తిమీర, సాల్ట్ వేసి అయితే కలిపేసి గారెలు అయితే వేస్తున్నాను. మినపగారెలకి కొంచెం పొట్టు ఉంచుకొని కడుక్కుంటేనే బాగుంటుంది. నేనైతే మాత్రం పొట్టు ఉంచాను. పిల్లల స్కూల్ టైం అయిపోతుంది. వాళ్ళ స్కూల్ దగ్గర అయితే దింపేసి రావాలి టిఫిన్ చేసిన తర్వాత. వాళ్ళ టిఫిన్ పెట్టేసి ఇవాళ ఒక్కరోజు తీసుకెళ్తే సరిపోతుంది, రేపు నుండి హాలిడేస్. నేను గారెలు వేసేటప్పుడు మార్నింగ్ సెవెన్ అయితే అయింది. ఎయిట్కి అయితే దింపేయాలి పిల్లల్ని, ఎయిట్ లోపే దింపేయాలి. ఈ వేసవకాలం కొంచెం వంటల వీడియోలు పెట్టాలంటే కొంచెం కష్టమే. మార్నింగేగా కదా అని చెప్పేసి వీడియో అయితే పెట్టాను.
వేసింది కొంచెమైనా చాలా టైం పట్టేసింది గారెలు వేయడం. ఎండ మాత్రం మామూలుగా వేయట్లేదు. సెవెన్ అయింది టైం అయితే. చాలా ఎండ అయితే మాత్రం వేస్తుంది. ఈ ఎండలకి ఈ ఆయిల్ ఫుడ్ తినే కంటే ఇడ్లీయే బెటరు. కాకపోతే ఇడ్లీ పిండి అయిపోయిందని చెప్పేసి ఈ గారెలు అయితే వేస్తున్నాను. పోనీ ఇంత కష్టపడి వేస్తే ఏమన్నా తింటారా? చెరుకు రెండు కంటే ఎక్కువ అయితే తినరు. అందుకని చెప్పేసి చాలా తక్కువ పోసాను పప్పు నేను. ఓకే ఫ్రెండ్స్, గారెలు వేయడం అయితే అయిపోయింది. వీళ్ళని స్కూల్ దగ్గర దింపేసి రావాలి. వీళ్ళకి కూడా పెట్టేసి టైం అయితే సరిపోవట్లేదు. చిన్నోడు బాయ్ చెప్తుందంట. బాయ్ చెప్తా బాయ్ చెప్తా అంటది. రావడానికి సిగ్గుపడిపోతూ ఉంటుంది. మామూలుగా ఉంటే కౌర్లు మాత్రం బాగా చెప్తుంది. బాయ్ చెప్తుందంట, చూద్దాం. గారెలు వేయడం అయితే అయిపోయింది. ఇలా పొట్టు పొట్టుగా ఉంచితే గారెలు అయితే మాత్రం చాలా టేస్టీగా అయితే ఉన్నాయి, కరకరలాడుతూ ఉన్నాయి. పిల్లల స్కూల్ టైం అయితే అయిపోయింది. పిల్లల్ని స్కూల్లో దింపేసి రావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please support and subscribe. Bye bye.